ప్రియమైన తెలంగాణ ప్రజలకు నమస్కరిస్తున్నాను. తెలంగాణ ఒక్కటే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మిత్రులకి ఈ రోజు నేను మంచి సందేశం ఇవ్వాలనే కోణంతో ఈ వీడియో చేస్తున్నాను. ప్రియమిత్రులారా, ఇప్పుడు ఈ యొక్క రాబో అతి త్వరలో మనకు పంచాయతీ ఎలక్షన్ రాబోతున్నాయి.
అయితే ప్రతి ఊళ్ళో సమస్య వెళ్తున్నాను.
ఈ పంచాయతీ ఎలక్షన్లో మనము పటిష్టమైన మనకు పనిచేసే వ్యక్తిని మన ఓటు ద్వారా ఎన్నుకోవాల్సిందిగా తమని వేడుకుంటున్నాను.
ఇక్కడ మేము మారుమూల గ్రామం ఉన్నా కూడా కొన్ని రకాలుగా విలువలతో బతుకుతూ నీతి నిజాయితీకి ఆరాధన పడుతూ ఒక మాట వింటే ఇస్తే అది ఆ మాటకి ఏ విధంగా కట్టుబడతామో మన వాళ్ళకు కూడా అర్థం సార్ వాళ్ళు చెప్తారు.
ఎందుకంటే మాట్లాడేటప్పుడు లేదా ఓట్లప్పుడు ప్రతి ఒక్కరు ఎట్లా మాట్లాడతారంటే, నేనే నిజమైన నాయకుడిని, నేనే మీకు పాలిస్తా, మీకు సేవలు అందిస్తా, మీకు కష్టాల్లో సుఖాల్లో పాలు పంచుకుంటా అని అంటారు.
కానీ ముందు ఒక మాట వెనక ఒక మాట దొంగ మాట రాజకీయ స్వార్థం గురించి అయితే మా దగ్గర ఎటు నడవదు. కాకపోతే మేము ఇక్కడ బతుకుతున్నామంటే సార్ మా దగ్గర ఉన్నది మొత్తం దేవుడు మాన్యం భూములు.
కానీ కాలక్రమేణా ఒక్కసారి ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఈయన నాకు ఓటు వేసిండు, ఈయన ఇవ్వలేదు, ఈయన ఓటు వేయలేదు కాబట్టి ఆయనకి అణగదొక్కాలి, ఆయనకి వాళ్ళకి ఎటువంటి సమస్య ఉన్నా కూడా పరిష్కరించవద్దు అని దుర్మార్గపు ఆలోచనలో నాయకులు ఉంటారు.
ఇటువంటి భూములు మేము ఎప్పటి నుంచో తాతేనా మీరు ఎంతమంది కాదు నాకు తెలియదు, కానీ నేను అక్కడే ఉన్నాను, ఇక్కడికి రానే లేదు. ఏం రాలే అమ్మటే వాళ్ళు వచ్చి దానికి మొత్తం బారికేడ్ పెట్టేసి మంచి దుర్భర పరిస్థితులు సర్పంచ్ చెప్తున్నాం అంటే సర్పంచ్ పోయి మన సార్ ఎమ్మెల్యే గారి కోసం కూర్చుంటున్నాడు.
మిత్రులారా, ఈ రోజు నేను యొక్క మాట్లాడటానికి ముఖ్య కారణం ఏంటంటే, మాది ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మంగాపురం తండా.
ఇద్దరు కలిసి చేస్తారంటే ఏమైంది వీళ్ళకి ఎంత దీనంగా మాట్లాడుతున్నారంటే నేను సార్ కానీ పర్మిషన్ ఇస్తే నేను పోయి రేపు అక్కడ పోయి కూర్చుంటే నేను ఏ విధంగా అడగాలో ఆ విధంగా అడుగుతాం.
మా దగ్గర ఏదో ఒక దగ్గర మామూలుగా జనరల్గా ఒక వీడియో చేస్తే ఉప sarpanch all of sudden phone చేసి, మిస్టర్ కోటేశ్వరరావు వీడియో నువ్వు చేసింది డిలీట్ చేయి, లేకుంటే నీ కారు ఆపుతా అన్నాడు.
అవసరం లేని వాడిని ఏంటంటే నువ్వు లోన్ తీసుకొచ్చి లోన్ తిరిగి కట్టలేని స్థితిలో ఉంటే ఒక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతే ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారికి పెట్టి వాళ్ళకి
ఏ ఒక్క అడ్డగాడిదే కూడా కారు ఆపే అర్హత లేదు. ఎందుకంటే నేను ఒక్క రోజుకి
గ్రామ సర్పంచ్ గారి
న్యాయవాడిని పిలిపించి మీటింగ్
అంటే
భర్తగా ఇప్పుడు
పెట్టి అవసరమైతే
ప్రతి నెల
మేము గత 3.5
లోన్
నేను ప్రతి నెల
సంవత్సరాల నుంచి
పెట్టిన కాకుండా కూడా ఎమ్మెల్యే క్వార్టర్లో
1,20,000
గ్రామానికి సర్పంచ్
కానీ దుర్భర
పైచిలుకు
చేస్తున్నాం. ఇప్పుడు చెరువు మాదారం
పరిస్థితుల్లో మనం ఉంటున్నాం కనుక ఎవరు పనికిరాని
IT tax అంటే ఇన్కమ్ ట్యాక్స్
మరియు మంగాపురం
పరిస్థితులు లేవు.
చెల్లిస్తున్నాను.
గ్రామానికి
నేను చెల్లించే
కానీ అటువంటి వీళ్ళు ఆలోచన చేయకుండా
మధ్యలో ఎప్పుడు ఈ
పైసలలో ఏదో రకంగా
ఎవరో
షప్టా తెగిపోయి
ప్రతి గ్రామానికి ఒక పైసను
ధోరణిలో ఉండటం, వీళ్ళు
రైతులు కానీ ప్రజలు, రెండు గ్రామాల
రూపాయో 10 రూపాయలు పోతుంటది.
ప్రభుత్వాన్ని అనుభవిస్తున్నారు.
ప్రజలు ఇబ్బంది పడుతుంటే
నేను గ్రామాన్ని అభివృద్ధి
ఇటువంటి ఇబ్బందులు
గతంలో
చెందాలని నేను ట్యాక్స్
చాలా ఉన్నాయి సార్.
కూడా నేను గత 20
కడుతుంటే
దయచేసి
సంవత్సరాల నుంచి జేసీబీలు
నా ట్యాక్స్ ద్వారా పైసలు
మీరు మాకు భరోసా కల్పించే
ట్రాక్టర్లతోటి
వచ్చిన తర్వాత
చాలు. మాకు ఇప్పుడే మాకు కావాలి, మా
వెలుతురుకులు చేసి గతంలో కూడా ఒక 10 సార్లు
తప్పుడు పనులు
సమస్య పరిష్కారం
స్వచ్ఛందంగా నేను ఫ్రీగా
చూపించుకొని బిల్లులు
కావాలంటే ఇదేదో
ఇక్కడ నేను మట్టి
ఎత్తుకోవడం అన్యాయం కాబట్టి
అల్లాడిపోయి
పోయడం జరిగింది.
నేను గొంతెత్తి అడిగినందుకు
దీపం లాగా కాదు. కానీ ఈ
మొన్న కూడా ఒక వారం రోజుల క్రితం పోసాం,
నన్ను ఇబ్బంది పెట్టారు.
ఎట్లుందంటే
అకాల
మరొక్కటి, ఇది
మేము అందరూ భయపడి బతుకుతున్నాం.
వర్షాలతోటి మళ్ళీ కొట్టుకొని
మా తండా
ఇప్పటికీ
పోయింది.
ఒక్క ప్రజలే కాదు, ఇట్లాంటి
వస్తున్నానంటే
అయినా కానీ పట్టు
దుర్మార్గులు అన్ని దగ్గర
మేము ఎమ్మెల్యే రాదు, నేను
వదలకుండా మళ్ళీ
ఉన్నారు. ఇప్పుడు
వస్తానంటే నేను అక్కడ
ఈరోజు ఈ యొక్క
చూడండి
ఉన్నానంటే ఆ ఎంపీటీసీ గారు
ర్యాంపును వేస్తూ
మిత్రులారా, నేతి
ఎమ్మెల్యే గారు చెప్తా మాట.
రెండు గ్రామాల ప్రజలు
బీరకాయలలో నెయ్యి
కానీ
ఎప్పుడూ సుఖశాంతులతో
ఉండదు,
మీరు ఈ రోజు మీరు
ఉండాలని,
పాలకూరలో పాలు
వస్తున్నారు
రాకపోకలు మంచిగా
ఉండదు.
చెప్పుకొని
ఉండాలని, ఈ దారిన పోయే
అంటే అలాగనే
ఎన్నో రకాలుగా నేను కూర్చొని
వారికి ఎలాంటి ప్రమాదాలు
పాపారావు అని పేరు
ఉన్నాను
జరగకుండా ఉండాలని
పెట్టుకున్న వాళ్ళందరూ పాపాత్ములు
సర్పంచ్ గారు ఫోన్ చేశాడు. సర్పంచ్ గారు
కోరుకుంటూ ఈ యొక్క
కాదు.
ఇటువంటి పరిస్థితి
అలాగనే
కార్యాచరణ నేను
బాధ్యత
ధర్మరాజు అని పేరు
చేపడుతున్నా.
చేయండి, ఏమన్నా
పెట్టుకున్న ప్రతి ఒక్కరు
అదేవిధంగా
ఈ
ఈ కాలంలో, ఈ
గతంలో కూడా
భూములతో మన సమస్య పెద్ద
కలికాలంలో
కోటేశ్వరరావు గారు పలుమార్లు మీడియా
మనిషి దృష్టికి తీసుకుపోతే భవిష్యత్తులో ఏదైనా
ధర్మాత్ములు
ద్వారా కానీ
మనం
కారు అనేది అర్థం చేసుకోవాలి.
సోషల్ మీడియా ద్వారా కానీ
కానీ
అసలు
ఇక్కడ ఈ యొక్క షట్ట ఇక్కడ
ఇటువంటి
సర్పంచ్ ఆయన పాపం
బ్రిడ్జి
పరిస్థితులు ఏంటంటే మా
ఆయన ఏం చదువుడేమో పక్కన పడేద్దాం.
నిర్మాణం ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి
కొంచెం ఈ గ్రామం భయము
సర్పంచ్ గురించి నేను కామెంట్ చేయను,
జగ్గయ్యపేట
పోయింది.
ఎందుకంటే అది
వరకు ఇటు
కానీ మంచి
వ్యక్తిగతం, మనకు సంబంధం లేని
మంగాపురం,
గ్రామంతో ఆలోచన
విషయం.
వల్లాది, చెరువు మాదారం,
కానీ ప్రజాధనాన్ని
రావడం ఆనందంగా ఉంది.
నేలకొండపల్లి,
ఎమ్మెల్యే గారికి
దుర్వినియోగం
ఇటు ఖమ్మం రోడ్డు కలుస్తుంది
రావడం ఎమ్మెల్యే గారు
చేస్తే ఎవడైనా ఊరుకున్నాడంటే వాడు అడ్డగాడిద.
కాబట్టి ఈ బ్రిడ్జి నిర్మాణం చేసి
కాకుండా
ఒక తండాలో 6 లక్షల పెట్టి
ఇక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని.
గోదావరి కదా ఆ గోదావరి కూడా రకాల బాధాకరం కురుస్తుంది.
చెట్లు కొట్టారని ఒకే ఒక నెపం నాకు దొరికింది. ఇప్పటికీ ఇంకా దానికంటే ముందు కానీ దాని తర్వాత కానీ ఇప్పుడు కానీ లక్షల్లో ఖర్చు పెట్టి చెట్లు కొట్టిన దాఖలాలు ఒక మంగాపురం తండా గ్రామ పంచాయతీలు ఎక్కడా లేదు.
ఇప్పుడు మాకు పాలేరు గ్రూప్ ఉందండి. నేను మంత్రి గారికి సవినయంగా వేడుకుంటున్నా. నేను గొప్ప ఏమంటే మన సర్పంచ్ గారి ఇల్లుకు ఆపోజిట్ ఇట్లా మాజీ సర్పంచ్ ఆపోజిట్ ఒక ఆయన చనిపోయింది ఎత్తుకొచ్చి రెడ్డి ఎమ్మెల్యే గారు ఆయన నెలకి బాధ్యత పోయి వీళ్ళు ఏం చేస్తారు?
అంటే అన్ని తారు రోడ్లు కానీ, సారీ, అన్ని మన సిమెంట్ రోడ్లు ఉన్నాయి, ఎవరిది వాళ్ళే కట్ చేసుకుంటారు. కానీ 6 లక్షలు ఖర్చు పెట్టారని దీనికి లెక్క ఇప్పుడు కానీ చెప్పలేరు. కానీ ఒక సర్పంచ్ని కూడా ప్రభావితం చేసి సర్పంచ్ ద్వారా తప్పుడు పనులు చేపించిన ఒక వ్యక్తి ఆయన ఎంత గొప్ప మహానుభావుడు. కాబట్టి ఇప్పుడు నేను ఒక ఉద్యోగి, మా ఊళ్ళో 700 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. కానీ అందరి గురించి నేను గొప్పగా మాట్లాడతా, ఎవరి గురించి చెడు చెప్పను. కానీ నా గురించి మాత్రం చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రతి ఒక్క ఉద్యోగి నాలాగా తయారు కావాలి. అప్పుడే క్షేత్రస్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, పల్లె పల్లెల్లో, గూడాల్లో మన పేద బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరిగే ఛాన్స్ ఉంది. మా దగ్గర నేను ఒక జాబ్ చేస్తూ కూడా ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం మంగాపురం తండా అభివృద్ధి చేయాలని ఒక 2-3 పనులు చేశాము.
గ్రామ సర్పంచ్ గారి భర్తగా ఇప్పుడు మేము గత 3.5 సంవత్సరాల నుంచి గ్రామానికి సర్పంచ్ చేస్తున్నాం.
దాదాపు 40 నుంచి 50 లక్షల పనులు చేశాము.
ఇప్పుడు చెరువు మాదారం మరియు మంగాపురం గ్రామానికి మధ్యలో ఎప్పుడు ఈ చెత్త తెగిపోయి రైతులు కానీ ప్రజలు, రెండు గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతుంటే గతంలో కూడా నేను గత 20 సంవత్సరాల నుంచి జేసీబీలు ట్రాక్టర్లతోటి ఎర్త్వర్కులు చేసి గతంలో కూడా ఒక 10 సార్లు స్వచ్ఛందంగా నేను ఫ్రీగా ఇక్కడ నేను మట్టి పోయటం జరిగింది.
అది ఎట్లా అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ మంత్రుల్ని, ఎమ్మెల్యేని ఉన్నానని నాకు రకరకాల లెటర్లు ఉన్నాయి. ఎమ్మెల్యే లెటర్ రాసిండు, మళ్ళీ ఎస్ఐ గారు పిలిపించారు, ఏసీపీ, సిఐ అందరూ ఇబ్బంది పెట్టిండ్రు. అయినా వణకకుండా తొణకకుండా ఓడిపోయినా కూడా కేవలం ఒక మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో అధికారుల దగ్గర వెళ్ళేటప్పుడు తుమ్మల నాగేశ్వరరావు ఫోన్ చేసి దాదాపు 40-50 లక్షల రూపాయలు పని చేయడం జరిగింది.
మొన్న కూడా ఒక వారం రోజుల క్రితం పోసాం, అకాల వర్షాలతోటి మళ్ళీ కొట్టుకొని పోయింది. అయినా కానీ పట్టు వదలకుండా మళ్ళీ ఈరోజు ఈ యొక్క ర్యాంపును వేస్తూ రెండు గ్రామాల ప్రజలు ఎప్పుడూ సుఖశాంతులతో ఉండాలని, రాకపోకలు మంచిగా ఉండాలని, ఈ దారిన పోయే వారికి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యాచరణ నేను చేపడుతున్నా.
అది ఏ పని అంటే ఒక 100 పోల్లు శాంక్షన్ చేయించాము. మా దగ్గర ఏమో సర్పంచ్ ఏమో గ్రామ పంచాయతీ ఫండ్తో తీసుకురావడం జరిగింది. అది అందరికీ చేరలేదు. కానీ వందల కొద్ది ఇంకా తేవడానికి సిద్ధపడ్డా. కానీ అప్పుడు ఈ పనులు జరిగితే మాకు అపకీర్తి వస్తుంది, ఇది మా పరువు పోతుంది అని కావాలని అప్పుడున్న ఈ ఉప సర్పంచ్ సర్పంచ్ని ఎగదోసి మళ్ళీ ఎమ్మెల్యే ద్వారా పెట్టి పని కాకుండా చేశారు.
అదేవిధంగా గతంలో కూడా కోటేశ్వరరావు గారు పలుమార్లు మీడియా ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ ఇక్కడ ఈ యొక్క చట్ట ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి జగ్గయ్యపేట వరకు ఇటు మంగాపురం, వల్లాది, చెరువు మాదారం, నేలకొండపల్లి ఇటు ఖమ్మం రోడ్డు కలుస్తుంది కాబట్టి ఈ బ్రిడ్జి నిర్మాణం చేసి ఇక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని.
కానీ ఇప్పుడు అయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు అయింది, నో ప్రాబ్లం. 100 పోల్లు. అలాగనే ఒక టెంపుల్ దగ్గర రోడ్డు మొత్తం పోసుకుపోతే ఏ ఒక్క నాలుగు చూసిన దుర్మార్గులు లేడు. ఈ యొక్క సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ కనీసం ఎవరైనా పడతారు, నీ బావ నా బావ, నీ బామర్ది నా బామర్ది, మీ అన్న నా అన్న, బాబాయ్ ఎవడో తమ్ముడో తిమ్ముడో తాగో మంచో చెడో రాత్రి వచ్చేటప్పుడు పడిపోతే ప్రాణాలు మంటగలిసిపోతాయి.
చిన్న తండాకి అక్కడికి వస్తున్నా కాబట్టి పెద్ద తండాకి వస్తానని చెప్పాను. నేను గౌరవంగా సెలవు పెట్టి నేను ఉద్యోగానికి కూడా ఈరోజు ఈ గ్రామం మీద ఉన్నటువంటి అభిమానంతో, పుట్టిన గడ్డ మీద ఉన్నటువంటి ప్రేమతోటి ఈ సమస్యలు పరిష్కారం చేస్తారనే విశ్వాసంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారులతో పాటు ప్రతి ఒక్క సోదరి సోదర మనులందరికీ నమస్కారం.
కానీ అప్పుడు బాధపడడం గొప్పతనం కాదు. కానీ యాక్సిడెంట్ జరగకుండా చేసేవాడే ఘనుడు. అది కూడా ఇక్కడ వీడియో చూపిస్తాను. దాంతోపాటు మాది ఒక కెనాల్ కింద అండర్ టన్నెల్ కి 3 దగ్గర కూడా చేయడం జరిగింది. మూడింటికి కూడా లక్షల్లో పనిచేశారు. చూడండి, ఒక మాజీ మంత్రి ఓడిపోయినా కూడా ఇప్పుడు గెలిచిన మన ఉపేందర్ రెడ్డి నిస్సహాయ స్థితిలో ఏమి చేయలేని, అసలు చెప్పుకోవడం సిగ్గుచేటు.
ఈ రోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఇంతకుముందు కూడా
ఆ పేరుకే రెడ్డి గాని ఆయన కపట ద్రోహి. బంజారా బడుగు బలహీన వర్గాలకు ఎదుగుదలను చూసి ఓర్వలేని దుర్మార్గుడు ఎవడంటే మా ఉపేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పాలేరు. ఎందుకు నన్ను కూడా జాబ్ తీయాలని లెటర్ రాసిన దుర్మార్గుడు. అటువంటి వాళ్ళకి మళ్ళీ ఓటు ఎట్లా ఇస్తారండి? కాబట్టి రాబోయే ఎలక్షన్లలో ఈ మంచి నాయకుడిని తప్పకుండా చదువుకున్న వాడిని, దాంట్లో కూడా నలుగురికి సమన్యాయం చేసేవాడు, ఆయన కాసులకు కక్కుర్తి పడకుండా నీతి నిజాయితీతో పనిచేసే వారికి ఎన్నుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము అతి త్వరలో అంటే రాబో ఆగస్టు నెలలో పంచాయతీ ఎలక్షన్ నిర్వహించబోతుంది. కాబట్టి దాంట్లో మనం మంచి నాయకుడిని మరియు నలుగురికి మంచి చేసేవాడు మన నెత్తి మీద టోపీ పెట్టేవాడు కాదు. ఆయన నెత్తి మీద ఏ టోపీ ఉందో మనకు అవసరం లేదు. కానీ మనకు న్యాయం జరగాలి, అందరికీ సమన్యాయం.
అందరికీ నమస్కారం. ఈ యొక్క యొక్క విద్యుత్ ఘాతం వల్ల ఎవరు ప్రాణాలు పోగొట్టుకోకూడదనే ఉద్దేశంతో చేయడం జరుగుతున్నది.
ఓటేసినా వేయకున్నా అందరూ నా వాళ్ళు అనే ధోరణితో పనిచేసే నాయకుడిని ఓటు ద్వారా గెలిపించుకోండి. ఇంకొక విషయం, మాది ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మంగాపురం నుండి చెరుమాధవరం పోవాలంటే ఒక రాళ్ల వాగు, అది వంతెన.
వాస్తవంగా ఇటువంటి మునిగిపోయిన రోడ్డు మార్చాలంటే కడప జిల్లా రాజంపేట వాగు, గంటలు గడిచినా, రోజులు గడిచినా, వారాలు గడిచినా, నెలలు గడిచినా కూడా పని ఎవరు ముట్టుకోవాలి.
మేము చిన్నప్పటి నుంచి నేను కూడా ఆ వేల లక్షల సార్లు ఆ వంతెన మీద పోయాను.
కానీ ఈ రోజు ఇంత దుర్భరంగా మారిపోయి ఇటువంటి ఈ యొక్క దుర్భరమైన ఈ రోడ్డుని పునర్నిర్మాణం చేయడానికి రాజమహేశ్వరికి శాంక్షన్ చేసిన మహానుభావుడు నారు పోసిన వారే నీరు పోస్తారంటే ఆయన పాపం అనివార్య కారణం వల్ల ఇప్పుడు ఆయన రాజకీయాలకి అంటే మనకు అనుకూలంగా లేరు కాబట్టి ఎవరు పట్టించుకునే నాదుడు లేక దాన్ని మేము చందాలు వసూలు చేసి ఇదిగో ఇదే రోడ్డు చూడండి, ఈ రోడ్డుని మేము పునర్నిర్మాణం కొరకు చందాల రూపంలో చేస్తే కొంతమంది పాపం నీతులు పనికిరాని వాళ్ళు చందాలు ఏవద్దు ఎవరు ఏవద్దని వేశారు.
కానీ అప్పటి నుంచి దాన్ని కట్టాలని ఎవడు ముందుకు రాకపోవడం మా ఎమ్మెల్యే, దుర్మార్గపు ఎమ్మెల్యే, పాలూరు ఎమ్మెల్యే ఉపేందర్ రెడ్డి, ఆయన కూడా చేయకపోవడం బాధాకరం. చేస్తానని చెప్పి కొబ్బరికాయ కొట్టిన దుర్మార్గుడు. నేను అక్కడ చందాలు వసూలు చేసి పని చేద్దామని పోతే పాపం మా సర్పంచ్ని ఎగదోసిన ఉప సర్పంచ్ ఆ పని చేయవద్దండి, కోటేశ్వరరావుకు పైసలు ఇవ్వద్దండి, అతి త్వరలో పని చేస్తామని చెప్పిన ఆడియో కూడా మీకు వినిపిస్తాను. సర్పంచ్ హోదాలో కూడా కనీసం ఆయన చేయకపోయినా అలాంటి వాడు ముందుకు వచ్చి ఫ్రీగా చేసి పెడితే అటువంటి దాన్ని కూడా ఓర్వకపోవడం బాధాకరం, సిగ్గుచేటు.
కానీ మా సర్పంచ్ గారు ఆయన చేస్తేనేమో శృంగారం, వేరే వాడు చేస్తే వ్యభిచారం అన్నట్టు ఆయన ఏదో రెండు రెండు పనులు చేయాలి, ఈ పని చేయాలి, చందాలు వసూలు చేసిన మహానుభావుడే పవర్ కోటేశ్వరరావు.
కాబట్టి అటువంటి వాళ్ళని ఇక రాబో రోజుల్లో దుర్మార్గులుగా, రాక్షసులుగా వర్ణించడం అయితే అటువంటి వాళ్ళకి రాజకీయాలకు దూరంగా ఉండేటట్టు మీ ఓటు ద్వారా బుద్ధి చెప్పగలరు మిత్రులారా.
నీతితో నిజాయితీతో ఒక పని చేయడానికి ముందుకు వస్తే మీరు చందాలు ఇవ్వద్దు, నేను హిందువుని చంద్రుని అని చెప్పి అన్ని కొంచెం ఖాళీ ఖాళీ చేసి అన్ని గ్రూపులు పెట్టడం జరిగింది.
ఇంకొక విషయం, మాది ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మంగాపురం. మంగాపురం తండాలో సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ అందరి దగ్గర జోలిబెట్టి పైసలు వసూలు చేసి ఫ్రీజర్, మనిషి చనిపోతే డెడ్ బాడీ పెట్టడానికి ఫ్రీజర్ తీసుకొచ్చారు.
అయినా విశాల హృదయంతో నచ్చిన అకౌంట్లో వేశారు. మేము దాన్ని పర్మనెంట్ గా చేయాలనే ఉద్దేశంతో ఆ రోడ్డుని, ఎందుకంటే మా తాతలు బాధపడ్డారు మీరు, కానీ అది చేసే బదులు మేము ఒక 16వ తారీఖు డేట్ అనుకున్నాము.
కానీ పవర్ కోటేశ్వరరావు నేను కేవలం ఒకే ఒక ఓడిపోయిన మంత్రి, అంటే ఇప్పుడు మంత్రి, అప్పుడు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో ఒకే ఒక ఫోన్ కాల్తో ఉచితంగా మా రేకులగడ్డ తండకి ఫ్రీజర్ అనేది కొత్త పద్ధతిలో తీసుకురావడం అక్కడ అరేంజ్ చేయడం జరిగింది.
దానికంటే 2 రోజుల ముందే ఏదో తూతు మంత్రంగా నామమాత్రంగా మళ్ళీ వర్షం వస్తే కొట్టుకుపోయే విధంగా అంటే కళ్ళలో ఏదో మామూలుగా కారం చల్లి నెత్తి మీద నీళ్లు చల్లినట్టు తాత్కాలిక మరమ్మతులు చేసి చేశారు.
అంటే చూడండి, నేను ఎక్కడ పైసలు వసూలు చేయకుండా, అంటే నేను ఇన్ని లక్షల పనులు చేసినా కూడా సర్పంచ్ ఫండ్ కానీ, ఎంపీటీసీ ఫండ్ కానీ, జడ్పీటీసీ ఫండ్
అయినా మంచిదే, చేసిన వాళ్ళకి నమస్కారం.
ఈ అలుగు వచ్చి కొట్టుకుపోయింది.
కానీ, మినిస్టర్ ఫండ్ వాడలేదు.
ప్రజెంట్ ఇప్పుడు కూడా అలుగు వస్తుంది.
కానీ ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న ఖజానా నుండి తీసుకొచ్చి పనిచేసిన గొప్ప పరితనం ఇది.
కొన్ని రోజుల తర్వాత గవర్నమెంట్ దీనికి బ్రిడ్జి వేయడానికి సన్నాహాలు చేస్తా ఉంది.
ఎందుకంటే నాకు గొప్పతనం కాదు, ఇది జరగటానికి నాకు సపోర్ట్ ఇస్తున్న మీలాంటి వారందరికీ నేను శతకోటి వందనాలు తెలియజేస్తున్నాను.
మరి కొన్ని రోజుల్లో ఈ బ్రిడ్జి అవుతుందని చెప్పేసి ఆశిద్దాం.
కానీ దుర్మార్గులకు ఎప్పుడు దుర్మార్గులుగానే ఖండించాలని తెలియజేస్తూ ఇంకా రాబో రోజుల్లో మీ మీ సమస్యలు పరిష్కరించడానికి ఇంకా చెప్పాలంటే చాలా ఉంది.
మంగాపురం టు చెరువు మాదారం వెళ్లే దారిలో కొన్ని రోజుల తర్వాత గవర్నమెంట్ దీనికి బ్రిడ్జి వేయడానికి సన్నాహాలు చేస్తా ఉంది.
కానీ వీటన్నిటి కూడా కొన్ని వాయిస్ కూడా మీకు అర్థం కావాలని మీకు అర్థమయ్యే విధంగా కూడా మీకు చూపిస్తాను.
మరి కొన్ని రోజుల్లో ఈ బ్రిడ్జి అవుతుందని చెప్పేసి ఆశిద్దాం.
మా సర్పంచ్ చెప్పిన మాటలు లేదా మేము చేసిన యొక్క కార్యక్రమాలు మీకు అందరికీ తెలవాలి మిత్రులారా. కాబట్టి రాబో రోజుల్లో మీరు నీతితో నిజాయితీతో గల నాయకుడిని ఎన్నుకోగలరు. ఎందుకంటే ఒక సర్పంచ్ అనే వ్యక్తి ఎట్లా ఉండాలి? చాలా హృదయంతో ఉండాలి. ఎంపీటీసీ ఫండ్ యూటిలైజ్ చేయాలి.
సార్ మాకు భరోసా ఏంటంటే మేము నిరంతరం తొలుగులోనే ఉన్నాం.
ఇంకా నాలాంటి వారి దగ్గర 10 పనులు ఎక్కువ పని చేయించుకోవాలి. కోటేశ్వరరావు గారు ఈ పని ఎట్లా మనం చేయగలం, కోటేశ్వరరావు గారు ఈ పని ఏ విధంగా పోతే అయిందంటే నేను సలహాలు సూచనలతో పాటు నేను కూడా వ్యక్తిగతంగా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా.
అందరికీ నమస్కారం. కుర్రోళ్ళకి తెలియదు కానీ చనిపోయిన కళావతి నాడు గారు
కానీ ఇటువంటి పనులు చేయకుండా కేవలం కక్ష సాధింపు రాజకీయం చేసేవాడు దుర్మార్గుడు, దుష్టుడు, నీచమైన రాక్షసత్వం గల వ్యక్తిగా పరిగణింపబడతారు.
అందుకనే 25 ఏళ్ల క్రితం నేను ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ ఊరు వచ్చానండి నీళ్ల కోసం.
కానీ అటువంటి వ్యక్తికి రాబో రోజుల్లో ఈ తెలుగు రాష్ట్రంలో, ఈ not only తెలంగాణ అండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో అటువంటి నాయకుల్ని మీరు ఎన్నుకోకుండా నీతి నిజాయితీ నియమాలతో పనిచేసే నాయకుడికి ఎన్నుకోవాలని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా క్యాస్ట్తో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు, రిలీజియన్ ఏది సంబంధం లేదండి.
అప్పుడు దారి లేదు. దారి లేకపోతే మీరు అన్నట్టు మట్టి రోడ్డు ఉంటే సర్పంచ్ గారు కళావతి అనే అమ్మాయి వచ్చి, మంత్రి గారు నాకు రోడ్డు ఇవ్వాలని, తప్పకుండా ఇస్తానని చెప్పి నా డిపార్ట్మెంట్ కాకపోయినా దెబ్బలాడి రోడ్డు ఇప్పించింది.
మనకు కావాల్సింది స్వచ్ఛమైన పాలన అందించే వాడికి ఓటు ద్వారా సర్పంచ్ గిరికి మనము ఆయన్ని కూర్చోబెట్టాలని, నాయకుడిగా ఎన్నుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అదే గౌరవంతో మంగాపురం తండాయే కాదు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని తండాలకి మొన్న ముఖ్యమంత్రి గారి మాట ప్రకారంగా అన్ని తండాలకి.
సర్వే జనా సుఖినో భవంతు.